అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్త అఖిల ద్రవిడవేద రహస్యజాతం శ్రీగౌతమాన్వయజమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరేస్సుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మనిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనగం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. శ్రీపరాశర భట్టార్యః శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంకసుతః శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకీ నిర్వాహకోరకితనేమకటాక్షలీలాం శ్రీరంగహర్మ్యదలమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. నమః శ్రీరంగనాయక్యై యద్భ్రూవిభ్రమభేదతః ఈశేషితవ్యవైషమ్య నిమ్నోన్నతమిదం జగత్. శ్రీస్తనాభరణం తేజః శ్రీరంగేశయమాశ్రయే చింతామణిమివోద్భాంతం ఉత్సంగే అనంతభోగినః. భాగవతోత్తములందరికీ దాసోహాలు సమర్పిస్తూ పరాశర భట్టర్ వారు అనుగ్రహించినటువంటి శ్రీగుణరత్న కోశాన్ని అధ్యయనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అలలో శ్రీమన్నారాయణుడితోటి పరమాత్మకి అన్నీ సమానమే అని చెప్పారు కదండి. ఆవిడ గుణములు పరమాత్మతో సమానమైనటువంటివి, ఆవిడలో ఉన్నటువంటి దివ్యమంగళ విగ్రహంలో ఉన్నటువంటి వైలక్షణ్యము ఆయనతో సమానమైనటువంటివి అని ఇద్దరికీ సాధారణంగా ఇద్దరికీ ఒకేలా ఉండేటటువంటి గుణాలను, ఉభయ సాధారణంగా ఉండేటటువంటి ఆభరణాలు ఉన్నాయని చెప్పారు కదా. మరి ఆ ఆభరణ కోటిలోనే పంచాయుధములు స్వామికి ప్రత్యేకంగా ఏముంటాయి, తల్లి దగ్గర కనిపించినటువంటివి ఏమున్నాయి అంటే పంచాయుధములు స్వామి దగ్గరే కనిపిస్తూ ఉంటాయి. కౌస్తుభం అనేటటువంటి మణి స్వామి దగ్గర మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. వనమాల అనేటటువంటి, లేకపోతే వైజయంతిమాల అనేటటువంటి ఈ మాల స్వామి దగ్గర మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. రెండు ఇద్దరికీ సమానమే కదా. మరి అన్నీ సమానంగా ఉన్నాయి అని చెప్తున్నప్పుడు మరి ఇవి మాత్రమే స్వామి దగ్గర ప్రత్యేకంగా ఎందుకు కనిపిస్తున్నాయి అనేటటువంటి ప్రశ్న మనందరికీ కలుగుతుంది. కాబట్టి దానికి సమాధానంగా తర్వాత శ్లోకంలో భట్టర్ వారు అందంగా తెలియచేస్తున్నారు. స్వామికి పిరాట్టికి లక్ష్మీదేవికి అన్నీ సమానమే అంటున్నారు కదా. మరి శ్రీ కౌస్తుభాన్ని స్వామి మాత్రమే ధరిస్తున్నాడు, ఆయనేమో మిగిలినటువంటి ఆ ఆయుధాలను స్వామి మాత్రమే ధరిస్తున్నాడు. అంతేకాకుండా వైజయంతి మాలను వనమాలను స్వామి మాత్రమే ధరిస్తున్నాడు. దీనికి కారణం ఏమిటి అంటే దానికి సమాధానం భట్టర్ వారు చాలా చమత్కారంగా ఈ శ్లోకంలో మనకి తెలియచేస్తున్నారు. ఉమగారు అన్మ్యూట్ చేసుకొని శ్లోకాన్ని చెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాను. సామాన్య భోగ్యమపి కౌస్తుభ వైజయంతి పంచాయుధాది రమణః స్వయమేవ బిభ్రత్ తద్భారకేదమివ తే పరిహర్తు కామః. శ్రీరంగధామ మణిమంజరీ గాహతే త్వాం. సామాన్యభోగ్యమపి కౌస్తుభ వైజయంతి పంచాయుధాదిరమణ స్వయమేవ బిభ్రత్ తద్భారకేదమివ తే పరిహర్తు కామః శ్రీరంగధామ మణిమంజరి గాహతే త్వాం. గాహతే త్వాం, త్వాం అంటే నిన్ను, గాహతే అవగాహిస్తున్నాడు, నీ సౌందర్యంలో స్వామి అవగాహిస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని చెప్తూ ఇందులో తల్లిని శ్రీరంగధామ మణిమంజరి, శ్రీరంగ విమానానికి మణిమంజరి వంటి ఓ లక్ష్మీదేవి, ఓ శ్రీరంగనాయకి, యువయోహో మీ ఇద్దరికీ కూడా సామాన్య భోగ్యమపి సమానంగా అనుభవించడానికి తగినటువంటివైనప్పటికీ కూడా తత్ దాన్ని భారః బరువు వల్ల కలిగేటటువంటి ఖేదం ఆయాసమును తే నీకు పరిహర్తు కామః పోగొట్టాలనేటటువంటి ఒక కోరికతోటి తే రమణః నీ భర్త అయినటువంటి శ్రీమన్నారాయణుడు రంగనాథుడు పంచాయుధాది పంచాయుధములను మొదలైనటువంటి వాటిని స్వయమేవ తానే బిభ్రతు ధరిస్తున్నటువంటి వాడవుతున్నాడు. వాడై తం త్వాం నిన్ను గాహతే సంశ్లేషిస్తున్నాడు కౌస్తుభము, వైజయంతి, పంచాయుధాది విషయములన్నీ కూడా సామాన్య భోగ్యమపి మీ ఇద్దరూ కూడా సమానంగా అనుభవించడానికి ఉన్నవై ఉన్నప్పటికీ కూడా స్వామి నీ రమణుడు, నీ తే రమణ, నీ భర్త అయినటువంటి శ్రీరంగనాథుడు తద్భారకేదమివ నీకు అవి భారంగా ఉంటాయి అని తెలిసి, అవి నువ్వు మోయలేవని తెలిసి, అవి ఆ భారాన్ని పరిహర్తు కామః పోగొట్టతలిచినటువంటి వాడై నీ రమణుడు నీ భర్త వాటిని మోస్తున్నాడు. స్వయమేవ బిభ్రతు తానే ధరిస్తున్నాడు అని అందంగా ఇందులో భట్టర్ వారు తెలియచేస్తున్నారు. శ్రీరంగనాథ చెప్పండి తల్లి. ఆ సా కింద సావత్తు వావత్తు ఉంది కాబట్టి ఆ సా కింద సావత్తుని రమణ స్వయమేవ, లేకపోతే రమణ స్వయమే, ఆ పలికేటప్పుడు రమణ స్వయమేవ ఆ సా కింద సావత్తు కూడా వినిపించేటట్టుగా చదువుకోవాలి. రమణ స్వయమేవ బిభ్రత్ అని చదువుకోవాలి. అక్కడ ఆ శ్రీరంగ క్షేత్రాన్ని ప్రకాశింపచేసేటటువంటి ఒక మణిమంజరి ఓ తల్లి శ్రీరంగనాయకి, కౌస్తుభమణి, వనమాల, పంచాయుధాది మొదలైనటువంటివి అన్నీ కూడా మీ ఇద్దరికీ సమానమైనటువంటి ఉపభోగ్యములైనప్పటికీ కూడా వాటిని స్వామి ఎందుకు ధరిస్తున్నాడు అంటే నువ్వు వాటిని మోయలేవు కాబట్టి ఆ క్లేశము నీకు కలగకూడదు అనేటటువంటి ఆలోచనతోటి ప్రేమతోటి స్వామి వాటిని మోస్తున్నాడు అని అందంగా ఇందులో భట్టర్ వారు ఒక చెప్తున్నారు. తల్లి రూపం, ఆకారం, ఐశ్వర్యంలో అమ్మ స్వామితో అనురూపం కలిగినటువంటి ఆవిడ అయినప్పటికీ కూడా భగవంతునితోటి పరమ సామ్యురాలైనటువంటి ఆ శ్రీదేవి, స్వామివారు శ్రీదేవి అయినప్పటికీ స్వామి మాత్రం కౌస్తుభాన్ని, వైజయంతిని, పంచాయుధాలని ఇవ్వకపోవడం, ఆయనే ధరించడంలో ఉండేటటువంటి ఒక హేతువేంది, కారణం ఏమిటి అనేటటువంటి విషయాన్ని అందంగా భట్టర్ వారు తెలియజేస్తున్నారు. శ్రీరంగనాథులు ఇద్దరిలో కూడా భట్టర్ వారు ఎప్పుడూ కూడా శ్రీరంగనాయకి పక్షమే అయినప్పటికీ కూడా ఇందులో కొంచెం రంగనాథుడిని పొగిడినట్టుగా కనిపిస్తుంటుంది. అమ్మా, ఆయన నీకు ఇవ్వలేదు అని అనుకుంటున్నావేమో, కాదు కాదు సుమా, నువ్వు మోయలేవని పాపం ప్రేమతోటి ఆయనే మోస్తున్నాడు. ఇప్పుడు భార్య షాపింగ్కి వెళ్ళింది అనుకోండి, భార్య షాపింగ్ అంతా చేసి సినిమాల్లో చూపించినట్టుగా భార్య షాపింగ్ అంతా చేసిన తర్వాత ఆ బ్యాగులన్నీ కూడా ఎవరు మోస్తారు అంటే భర్తే మోస్తూ ఉంటాడు. ఆవిడ షాపింగ్ చేసినటువంటి ఆ వస్తువులన్నిటినీ కూడా మోయవలసినటువంటి వాడు భర్తే అయిన. అలాగా ఇక్కడ తల్లి ఆ ఆయుధములు, కౌస్తుభము, ఆ వైజయంతిమాల నీకు కూడా ఆ సమానమైన అర్హురాలువే, వాటిని అనుభవించడంలో నువ్వు కూడా సమానమైనటువంటి అర్హురాలు అయినప్పటికీ కూడా అతి సుకుమారమైనటువంటి నువ్వు వాటిని మోయలేవనే నీ మీద ఉండేటటువంటి ప్రేమతోటి నీ భర్త అయినటువంటి రంగనాథుడు వాటిని మోస్తున్నాడు తల్లి అని చెప్తున్నారు. ఇక్కడ తల్లిని శ్రీరంగధామ మణిమంజరి, శ్రీరంగానికే ఆభరణమైనటువంటి దానా. ఎంత ఆ సంబోధనలు చూడండి. ఇంకొక ఆభరణం దేనికమ్మా నీకు? నువ్వే ఒక ఆభరణానివి. ఆభరణం ఎక్కడుంది? శ్రీరంగధామ మణిమంజరి, శ్రీరంగానికే ఆభరణానివి నువ్వు. అలాంటి నీకు మళ్ళీ ప్రత్యేకమైనటువంటి కౌస్తుభమణి అని, వనమాల అని, పంచాయుధములని ఈ ఆభరణములు మళ్ళీ నీకు కావాలా తల్లి అనేటటువంటి విషయాన్ని భట్టర్వారు అందంగా తెలియజేస్తున్నారు. ఆవిడ సౌకుమార్యాన్ని చూసి ఆ సుకుమారికి కష్టపెట్టడం ఇష్టం లేక స్వామే వాటిని మోస్తున్నాడు అని తెలియచేస్తూ శ్రీరంగధామానికి మణిమంజరి మా. అంతేకాదు ఆయన గృహాన్ని కూడా, ధామము అంటే గృహము, శ్రీరంగం అనేటటువంటి రంగనాథుని యొక్క ధామానికి గృహాన్ని కూడా ప్రకాశింపచేసేటటువంటి ఆవిడ. శ్రీరంగ విమానము, ఆనంద మండపము, దానికి మణిమంజరి. మణిమంజరి అంటే ఒక రత్నం కాదు, రత్నాల గుచ్చం, రత్నాలన్నీ కూడా కలిపితే ఇప్పుడు షాండ్లియర్ అంటారు కదా, అలాంటి ఒక రత్నాల గుచ్చము తల్లి శ్రీరంగనాయకి. రంగనాథుని యొక్క నివాస స్థానము అది. ఇక్కడైతే శ్రీరంగ విమానము, పరమపదమైతే ఆనంద మండపము. వాటి రెండిటికి కూడా ప్రకాశాన్ని కలగచేసేటటువంటి రత్నానివి నువ్వు, ఆభరణానివి నువ్వు, మళ్ళీ నీకు ఆభరణాలు ఎందుకు తల్లి అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. శ్రీరంగధామం అంటే శ్రీరంగధాముడు అంటే రంగనాథుడే. ఆయనకి శ్రీకి రంగం శ్రీరంగము అని చెప్తూ ఉంటారు. శ్రీకి రంగం ఏమిటి, నాట్య రంగం ఏమిటి అంటే ఆయన వక్షస్థలమే ఆవిడికి రంగం కాబట్టి, ఆవిడ ఉండేటటువంటి ధామం కాబట్టి ఆయన వక్షస్థలానికి ఆభరణమైనటువంటి దానివి. హరి యొక్క వక్షస్థలం, హరి ఎలా ఉంటాడు మామూలుగా? నీలమణిగా, నీలవర్ణంలో ఉంటాడు శ్రీమన్నారాయణుడు. ఆ హరినీలమణితో అనేటటువంటి భవనానికి కాంతిని కలగచేసేటటువంటి ఒక మణిమంజరి అమ్మ, స్వామిని కూడా ప్రకాశింపజేసేటటువంటి ఒక ఆభరణము తల్లి అని చెప్తున్నారు. స్వామి వక్షస్థలానికి ప్రకాశాన్ని కలిగించేటటువంటి ఒక ఆభరణము తల్లి అని చెప్తున్నారు. ధామము అంటే జ్యోతి, శ్రీరంగంలో ప్రకాశించేటటువంటి జ్యోతి ఆ స్వామి. ఆ జ్యోతికి కూడా ఒక ఆభరణము ఈవిడ.
పెరుమాళ్ళని సేవించాలి అంటే ఆళ్వార్లందరూ ఎలా సేవిస్తారు ముందు స్వామిని అంటే, ముందు స్వామి వచ్చినా కూడా ఆయన కనపడ్డు, ఆయన నల్లని వర్ణంలో ఉంటాడు కాబట్టి ఆయన కనపడ్డు. ముందు ఎవరు కనిపిస్తారు? తిరుక్కండేన్ పొన్మేని కండేన్. ముందు ఆ వక్షస్థలంలో ఉన్నటువంటి అమ్మే కనిపిస్తుంటుంది, ప్రకాశిస్తూ మణిమంజరిగా ఉన్నటువంటి ఆ వక్షస్థలంలో మణిమంజరిగా విరాజిల్లేటటువంటి లక్ష్మీదేవే ముందు కటాక్షిస్తుంది. ఆవిడ కటాక్షమే ఆవిడే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వక్షస్థలాన్ని పరంజ్యోతి స్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి చూపించేటటువంటి మణిమంజరివి నువ్వే అనేటటువంటి విషయాన్ని కూడా తెలియచేస్తున్నారు భట్టర్ వారు. శ్రీరంగధామానికి, శ్రీరంగానికి ఒక ఆభరణము నువ్వు, పరమాత్మకి ఒక ఆభరణము నువ్వు, పరమాత్మ వక్షస్థలానికి ఒక ఆభరణము నువ్వు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు భట్టర్ వారు. అలా వర్ణిస్తూ ఆ మిగిలినటువంటి ఆభరణములన్నీ కూడా నీకు ఇవ్వడం లేదు. ఏవే ఆభరణములు? కౌస్తుభ వైజయంతి పంచాయుధాది రమణ స్వయమేవ బిభ్రతు. కౌస్తుభాన్ని, వైజయంతి మాలను, పంచాయుధాలన్నిటినీ కూడా రమణ తే రమణ నీకు ప్రియుడైనటువంటి నీ స్వామి స్వయమేవ బిభ్రతు ఆయనే ధరిస్తున్నాడు, వాటినే ఆయనే వాటిని ధరిస్తున్నాడు అని కూడా కాదు, భరిస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. తల్లి, నువ్వు అత్యంత సుకుమారురాలివి, నువ్వు అవన్నీ కూడా మోస్తే ఎక్కడ కుదురుతుందమ్మా? నువ్వు మోయగలవా ఆ ఆభరణాలని? తద్భారమివతే పరిహర్తు కామః. ఆ భారాన్ని అంతటినీ కూడా తొలగించాలి. నువ్వు మోయలేవు అనేటటువంటి, నువ్వు మోయడం అనేటటువంటి భారాన్ని తొలగించడం కోసం స్వామే భరిస్తున్నాడు అంటున్నారు. ఆమె ధరిస్తోందో ధరించడం లేదో, ఆయన ఇస్తున్నాడో ఆయన ఇవ్వడం లేదో, తల్లి అవన్నీ కూడా కఠినమైనటువంటివమ్మా. ఆయనకి అంటే భరించడం ఆయనకి చాలా అలవాటు. ఆనాడు వేదాలను ఉద్ధరించాడు. వేదాలను ఎక్కడికో పడిపోయి తీసుకువెళ్ళిపోయినటువంటి ఆ వేదాలను ఒక చేత్తో ఉద్ధరించాడు. మరొక అవతారంలో మందర పర్వతాన్ని మోసాడు. మరొక అవతారంలో భూమండలాన్ని ఉద్ధరించాడు. మరొక అవతారంలో హిరణ్యాక్షుణ్ణి తన తొడల మీద పడుకోబెట్టుకొని అతన్ని భరించాడు, అతన్ని సంహరించాడు. మరొక అవతారంలో వామనుడుగా వెళ్ళి యాచించడం అనేటటువంటి పెద్ద భారాన్ని భరించాడు. మరొక అవతారంలో రాముడుగా వచ్చి శివధనుర్భంగాన్ని అవలీలగా ధరించాడు. ఆ తర్వాత కృష్ణుడుగా ఈ లోకంలోకి వచ్చి గోవర్ధనగిరిని ధరించాడు. ఆయనకి ధరించడం, భారాలను వహించడం ఆయనకి చాలా అలవాటు. తల్లి, నువ్వు అత్యంత సుకుమారురాలివి, నువ్వేమి వీటిని భరిస్తావు అని నీ ఖేదాన్ని కూడా ఆ ఖేదం నువ్వు సహించలేవనేటటువంటి ఒక చక్కటి ఆలోచనతోటి నీ మీద ప్రేమ ఉప్పొంగిపోయి స్వామికి స్వయమేవ బిభ్రతు ఆయనకి భరించడం అలవాటే. మా రక్షణ భారాన్నంతటినీ కూడా భరించేటటువంటి వాడు ఆయనే. లోకం యొక్క రక్షణ భారాన్నంతటినీ కూడా వహించేటటువంటి వాడు ఆయనే. కాబట్టి నీకు ఇవి భారం కాకుండా ఆయనే వహిస్తున్నాడు ఈ భారాన్నంతటినీ, కౌస్తుభాన్ని, వైజయంతిని, పంచాయుధాన్ని కూడా ఆయనే వహిస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. అందులో మొదటిది వనమాల. ఆ వనమాల ఎలాంటిది? ఆమోదవతి సదా హృదయాంగమ రాగాన్విత లలిత గుణోత్తర అనేటటువంటి గుణములు కలిగినటువంటి నిత్యము పరిమళంతో నిండి ఉండేది వనమాల. సహృదయంగము, ఎప్పుడు హృదయాన్ని అంటుపెట్టు, పెరుమాళ్ళ యొక్క హృదయాన్ని అంటిపెట్టుకొని ఉండేటటువంటిది. రాగాన్విత, 5 రకాల పుష్పాలతోటి కూర్చబడినటువంటిది, లలితమైనటువంటిది, గుణములతో చక్కటి సౌందర్యంతో ప్రకాశించేటటువంటిది. ఇది స్వామి ఎప్పుడూ కూడా విడవకుండా దానిని ధరిస్తూ ఉంటాడు. అది కూడా ఆయనని విడిచిపెట్టకుండా, వాడకుండా, వాసనలు వీడకుండా ఆయననే పట్టుకొని ఆయనతోనే ఉంటుంది. అలాంటి ఆ వనమాల మనకెందుకు తల్లి? అసలే ఆ వనమాల గుర్తు చేస్తే హాకష్ట శబ్దాస్పదం. అసలు నువ్వు ఆ వనమాల వక్షస్థలంలో ఆయన నీకు ఊయలగా చేశాడు. ఆ ఊయల మీద నువ్వు ఆ వనమాలను ఊయలగా చేసుకొని ఊగుతున్నావు అంటేనే మాకు వినడానికి చాలా కష్టంగా ఉంది తల్లి. ఎలా గుచ్చుకునేటటువంటి వనమాల మీద నువ్వు కూర్చొని ఊయలలో ఊగుతున్నావు, ఆ మాట వినడానికే మాకు కష్టంగా ఉంది అని చెప్పినటువంటి భట్టర్ వారు, ఇక ఆ వనమాల నువ్వు ధరించగలవా? అస్సలు ధరించలేవు. దాని మీద కూర్చొని ఉయ్యాల ఊగడమే కష్టంగా ఉంటుంది. అంత సుకుమారమైనటువంటి దానివి ఆ వనమాలను ధరించటం ఎందుకు తల్లి అని, పోన్లే ఆ భారాన్ని స్వామే మోస్తున్నాడు అని స్వామికి అప్పచెప్పారు. కౌస్తుభం పోనండి, కౌస్తుభం విలువైనటువంటి రత్నం కదా. ఆ రత్నము ఈ రత్నాన్ని కాంతారత్నం చేరితే ఈవిడికి గొప్పతనం వస్తుంది అంటే ఎప్పుడో ముందే చెప్పేశారు. ఈ సముద్రం, పాల సముద్రం నుండి పుట్టినటువంటి వస్తువులన్నీ ఎలాంటివి? రుజీషతాముపగతాః, సారం తీసేసినటువంటి పిప్పి పదార్థాలు. కౌస్తుభం ఎక్కడి నుంచి వచ్చింది అంటే సముద్రం నుంచి వచ్చింది. పాల సముద్రాన్ని మదిస్తున్నప్పుడు ఆ పాల సముద్రం నుండి వచ్చినటువంటి విలువైనటువంటి అమృత మదనంలో వచ్చినటువంటి విలువైనటువంటి రత్నం కౌస్తుభమణి. ఆ కౌస్తుభమణిని దేవతలందరూ కూడా పెరుమాళ్లకు సమర్పించారు. కానీ ముందే భట్టర్ వారు చెప్పేశారు, ఆ పాల సముద్రంలో నుండి వచ్చినటువంటి విషయములన్నీ కూడా రుజీషతాముపగతాః, పిప్పి పదార్థములు, సముద్రుడు, క్షీరసముద్రుడు, క్షీరసాగరుడు ఆ పదార్థములలో ఉండేటటువంటి సారాన్నంతటినీ తీసి నిన్ను రూపుగా నిన్ను తీర్చిదిద్దాడు. పిప్పి సారంలో తీసేసినటువంటి పిప్పిని మాత్రమే లోకానికి అందించాడు అని చెప్పారు కదా. ఆ సారం లేనటువంటి ఆ రాయి మనకెందుకు తల్లి, అది ఆయన్నే ఉంచుకొని నీవులే అంటున్నారు భట్టర్ వారు చమత్కారంగా. పోనీ పంచాయుధాలైనా కావాలి కదండి. చూడండి, చమత్కారం అంటే ఏమిటంటే ఆళ్వార్లు ఎప్పుడూ కూడా ఆయుధాలని ఇక్కడ చెప్పేటటువంటి ప్రకరణ ఏమిటి అంటే ఆభరణాల ప్రకరణ. ఎక్కడ ఆయుధాల గురించి చెప్పడమే లేదు. ఇక్కడ చెప్పేటటువంటి విషయం అంతా కూడా ఆభరణ ప్రకరణం అయినప్పటికీ కూడా పంచాయుధాలను తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు చెప్తున్నారు అంటే, స్వామి పట్ల ప్రేమ కలిగినటువంటి వారందరికీ కూడా అవి ఆయుధాలుగా కనిపించవండి, ఎప్పుడూ కూడా ఆభరణాలుగానే కనిపిస్తాయి. స్వామి శ్రీహస్తాలలో ఉండేటటువంటి చక్రము, శంఖము ఎలా భక్తులకు ఎలా కనిపిస్తాయి అంటే, ఒక పద్మాన్ని వికసింపచేసేటటువంటి ఆయన శ్రీహస్తం ఒక పద్మంలా ఉంటుంది. ఆ పద్మాన్ని వికసింప చేయడానికి దివాకరుడు వచ్చి ఒక ఆభరణం వచ్చి అక్కడ వాలిందా అన్నట్టుగా ఉంటుంది. ఇంకొక శ్రీహస్తము కూడా పద్మంలా ఉంటుంది. ఆ పద్మం యొక్క తూడుని తినడం కోసం ఒక హంస వచ్చి చేరిందా అన్నట్టుగా ఉంటుంది ఆ ఇంకొక శ్రీహస్తంలో ఉండేటటువంటి శంఖము. అలా స్వామి శ్రీహస్తాలలో ఉండేటటువంటి ఆ శంఖతాళ్వాన్, చక్రతాళ్వాను, మిగిలినటువంటి ఆయుధాలన్నీ కూడా ఎప్పుడూ కూడా ఆళ్వార్లకి కానీ పూర్వాచారులకి కానీ పెరుమాళ్ల పట్ల ప్రేమ కలిగినటువంటి వారెవ్వరికీ కూడా అవి ఆయుధాలలా కనపడవు, ఆభరణాలుగా కనిపిస్తాయి. పోనీ ఆ పంచాయుధాలన్నా అమ్మో పంచాయుధాలే, ఒకటేమో వాడిగా ఉండేటటువంటి ఆయుధము, ఒకటేమో పెద్ద ఘోష చేసేటటువంటి ఆయుధము, అవన్నీ నువ్వు భరించగలవా? అసలే సాహస విధౌ లీలారవిందగ్రహ సాహస విధౌ వట్టి ఇప్పుడు నీ శ్రీహస్తాలలో ఉన్నటువంటి సుకుమారమైనటువంటి ఆ తామర పుష్పాలనే నీకు మోయడం చాలా కష్టంగా ఉంది, అదేదో పెద్ద సాహసం చేసినట్టుగా ఉంది, వద్దు తల్లి, ఈ ఆయుధాలను కూడా ఆయననే ధరించలేవు. పాపం ఆయన ఎందుకు ధరించు, ఆయన సుకుమారుడే అయినప్పటికీ కూడా ఆయన ఆయుధాలన్నిటినీ కూడా ఎందుకు ధరించి ఉంటాడు అంటే ప్రాతు ప్రణత రక్షాయాం విలంబం అసహన్నివా, ప్రణతుల్ని రక్షించడం. ఒకసారి గజేంద్రుణ్ణి రక్షించడానికి పరుగు పరుగు పరుగున ఆయన వెళ్ళిపోయాడు. ఇంకా ఆయుధములు ఎక్కడో వెనకాల ఎప్పుడో లేటుగా స్లోగా వస్తున్నాయి. ఈసారి గజేంద్రుడి విషయంలో జరిగినటువంటి పొరపాటు ఇంకే భక్తుడి విషయంలో కూడా జరగకూడదు, ఆయుధాలను ఎప్పుడూ కూడా నేను పట్టుకునే ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో పాపం ఆ ఆయుధాలను కూడా మోస్తున్నాడు ఆయన. అది కాదు ముఖ్య కారణము, ఇదిగో నువ్వు మోయలేవని అనేటటువంటి విషయాన్ని అందంగా భట్టర్ వారు తెలియజేస్తున్నారు. పంచాయుధాది ఆ వాటిని కూడా స్వామి మోస్తున్నాడు. స్వయం బిభ్రతు ఆయనే భరిస్తున్నాడు. ఎందుకు? తద్భారఖేదమివతే పరిహర్తు కామః. నీ రమణుడు నీ పట్ల ప్రేమ కలిగినటువంటి, అత్యంత ప్రేమ కలిగినటువంటి వాడు కాబట్టి ఆయుధాలు మోయడం వల్ల ఖేదం నీకు కలగకుండా దానిని తొలగించడం కోసం ఆయనే ఆయుధాలను, ఆభరణాలు, వైజయంతిని, కౌస్తుభాన్ని ధరించి మరి ఏం చేస్తున్నాడు ఆయన? త్వాం గాహతే.
సహజంగా ఆభరణంగా ఉండేటటువంటి నువ్వు నీ అందంలో ఆయన అవగాహిస్తున్నాడు. గాహతే నీ ఆభరణాలతో కూడినటువంటి దివ్యమంగళ విగ్రహ సొగసులో ఆయన అవగాహిస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని అందంగా భట్టరవారు తెలియచేస్తున్నారు ఈ శ్లోకంలో. శ్రీరంగధామ మణిమంజరి అని స్వామి వక్షస్థలానికి కూడా ఎన్నో అసలు ఎంత చమత్కారంగా భట్టరవారు చెప్తున్నారంటే, ఈ కౌస్తుభము ఆయనను చేరడం వల్ల, వైజయంతిమాల ఆయనను చేరడం వల్ల, పంచాయుధములు ఆయనని చేరడం వల్ల ఆయనకి పెద్ద గొప్పతనం ఏం కలగడం లేదమ్మా. ఆయనకి నిజమైనటువంటి గొప్పతనం ఎలా కలుగుతోంది అంటే శ్రీరంగధామ మణిమంజరి స్వామి వక్షసీమను నువ్వు అలంకరించడం వల్ల ఆయనకి గొప్ప సౌందర్యం సంతరించుకుంటోంది. ఈ కౌస్తుభాన్ని మణిని పెట్టుకోవడం వల్ల, వైజయంతి మాలను ధరించడం వల్ల, పంచాయుధములను ధరించడం వల్లనో ఆయనకి సౌందర్యం సంతరించుకోవడం లేదు. ఆయనకి అందం, ఆయనకి ఆభరణాలు పెట్టడం వల్ల అందం సంతరించుకోవడం లేదు. ఆయనకి నిజంగా సౌందర్యం ఎప్పుడు సంతరించుకుంటోంది అంటే శ్రీరంగధామ మణిమంజరి స్వామి వక్షసీమను నువ్వు అలంకరించి దానికి అక్కడ ఒక మణిమంజరిగా నువ్వు వేయించేసి ఉండడం వల్లే ఆయనకి సౌందర్యం సంతరించుకుంటోంది సుమా అని అందంగా చమత్కరిస్తున్నారు భట్టర్వారు. ఇవి నువ్వు ధరించడం లేదు, ఆయన ధరిస్తున్నాడు, ఆయనకేదో ప్రత్యేకత కలుగుతోంది అని భావించకమ్మా, మేము ఎప్పుడూ భావించము. ఎందుకు అంటే ఆయనకి నిజంగా నువ్వు సౌందర్యాన్ని సంతరింపచేసేటటువంటి దానివి నువ్వే సుమా. శ్రీరంగధామ మణిమంజరి గాహతే త్వాం, అందుకని ఆయన నీ అందంలో అవగాహిస్తున్నా, గాహతే చూడండి, అవగాహిస్తున్నాడు, మునిగిపోతున్నాడు నీ సౌందర్యంలో ఆయన మునిగిపోతున్నాడు, నీ వైభవంలో ఆయన మునిగిపోతున్నాడు, నీ సౌకుమార్యానికి ఆయన మునిగిపోతున్నాడు, నీ పట్ల ప్రేమలో ఆయన మునిగిపోతున్నాడు అనేటటువంటి విషయాన్ని భట్టరు వారు చాలా అందంగా ఈ శ్లోకంలో, రెండు శ్లోకాలు కూడా ఆభరణాలకి సంబంధం ఉన్నటువంటి శ్లోకాలు కాబట్టి రెండింటిని మనం కలిసి అనుసంధానం చేసేటటువంటి ప్రయత్నం చేసాం. సామాన్య భోగ్యమపి కౌస్తుభ వైజయంతి పంచాయుధాది రమణ స్వయమేవ బిభ్రత్ తద్భారకేదమివ తే పరిహర్తు కామః శ్రీరంగధామ మణిమంజరి గాహతే త్వాం. అలా స్వామిని చేరి ఉండి ఆభరణాలతోటి అలంకరింపబడినటువంటి ఆ శ్రీరంగనాయకి యొక్క కటాక్షము మనందరి మీద పడాలని, ఇలా ఈసారి శ్రీరంగం వెళ్ళినప్పుడు ఆవిడ ధరించినటువంటి ఆభరణాలన్నిటినీ కూడా మనం చక్కగా సేవించాలి. కనకరసన ముక్త తాటంక హార లలాటిక మణిసర తులా కోటి ప్రాయుహు జనార్దన జీవిక. ఇవన్నీ చూస్తూ కూడా తల్లి నువ్వు జనార్దనుని యొక్క జీవికవని, శ్రీరంగధామ మణిమంజరివని అని అనేటటువంటి విషయాన్ని మనం అనుసంధానం చేస్తూ, భట్టరు వారు అనుగ్రహించినట్టుగా అనుసంధానం చేస్తూ తల్లిని సేవించేటటువంటి సౌభాగ్యం ఆ తల్లి మనందరికీ కటాక్షించాలని పెరుమాళని ప్రార్థిస్తూ, శ్రీమతే రమ్యజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీః నిత్యమంగళం. సటారేటిరాత్రోక్త త్రయ్యంతార్ధప్రదాయనే అస్మదాచార్యవర్యాయ గోపాలార్యాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృతాయ.